కల్కి సినిమాకు ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారు. కాసుల వర్షం కురిపిస్తున్నారు. విడుదలైన అన్ని చోట్ల హిట్ టాక్ తెచ్చుకోవడంతో ప్రేక్షకులు థియేటర్లకు పరుగులు పెడుతున్నారు. దీంతో సినిమా విడుదలైన నాలుగు రోజుల్లోనే ఐదు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసింది. కల్కి సినిమా ప్రేక్షకులను కట్టిపడేస్తోంది. దర్శకుడు నాగ్ అశ్విన్ సినిమాను తీర్చిదిద్దిన విధానం థియేటర్లో కూర్చున్న ప్రేక్షకులకు ఓ కొత్త అనుభూతిని అందిస్తోంది. వారే వావ్ అన్నట్లు చేస్తోంది. దీంతో కలెక్షన్లు ఊహించని స్థాయి కన్నా అధికంగానే వస్తున్నాయి. విడుదలైన నాటి నుంచి ఇప్పటి వరకు నాలుగు రోజుల్లో మొత్తం ఐదు వందల యాభై ఐదు కోట్లు వసూలైనట్లు సినిమా నిర్మాతలు వెల్లడించారు. ఈ విషయాలను తెలియజేస్తూ ఓ ట్వీట్ చేశారు. ప్రభాస్ తో పాటు దీపికా పదుకొనే, అమితాబ్, కమల్ హాసన్ వంటి స్టార్లు నటించిన కల్కి సినిమాను తెలుగుతో సహా తమిళం, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో విడుదల చేశారు. విడుదలైన అన్ని చోట్ల మంచి టాక్ తెచ్చుకుంది. ముఖ్యంగా అమితాబ్ చేసిన అశ్వత్థామ క్యారెక్టర్ అద్భుతంగా రావడంతో హిందీ ప్రేక్షకులు బాగా కనెక్ట్ అయ్యారు. కల్కి సినిమాకు బ్రహ్మరథం పడుతున్నారు. దీంతో హిందీ బెల్ట్ లో కూడా కల్కి కలెక్షన్లు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఈ విషయాన్ని ప్రముఖ సినీ విమర్శకుడు అరుణ్ ఆదర్శ ట్వీట్ చేశారు. కల్కి సినిమా విడుదలైన తొలి రోజున ఇరవై రెండు పాయింట్ యాభై కోట్లు వసూలు చేయగా రెండో రోజున ఇరవై మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్లు వసూలు చేసింది. ఇక శని ఆదివారాల్లో కలెక్షన్లు కుమ్మేశాయి. శనివారం రోజున ఇరవై ఆరు పాయింట్ ఇరవై ఐదు కోట్లు వసూలు చేయగా ఆదివారం మాత్రం కల్కి కలెక్షన్లు అదరహో అనిపించాయి. హిందీ ప్రాంతాలలో ఏకంగా నలభై పాయింట్ పదిహేను కోట్ల రూపాయలు వసూలు చేసింది. మొత్తంగా మొదటి నాలుగు రోజుల్లో ఏకంగా నూట పన్నెండు పాయింట్ పదిహేను కోట్లు వసూలు చేసినట్లు తెలిపింది. కల్కి సినిమాకు మౌత్ పబ్లిసిటీ చాలా బాగా పనిచేస్తోందని తెలిపాడు Taran Adarsh. East west north south అనే తేడాలు లేకుండా అన్ని చోట్ల కల్కి కలెక్షన్ల వర్షం కురుస్తోందని తరుణ్ ఆదర్శ తన ట్వీట్ లో వివరించాడు. కంటెంట్ కింగ్ అయితే ప్రేక్షకులు కింగ్ మేకర్స్ అని తరుణ్ ఆదర్శ అభిప్రాయపడ్డాడు. కల్కి సినిమాకు వస్తున్న పాజిటివ్ టాక్ కారణంగా పది దినాల్లో కూడా కల్కి సినిమాకు కలెక్షన్లు అధికంగా ఉంటాయని తరుణ్ ఆదర్శ తెలిపారు.
కల్కి మొదటి పార్ట్లో ప్రేక్షకులను మెస్మరైజ్ చేసిన నాగ్ అశ్విన్ రెండో పార్ట్ కూడా త్వరలోనే విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే రెండో పార్ట్ షూటింగ్ యాభై శాతానికి పైగా పూర్తయినట్టు తెలుస్తోంది. మరో పది రోజుల్లో రెండో పార్ట్ మిగతా పార్ట్ షూటింగ్ ప్రారంభించే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. వీలైనంత త్వరగా కల్కి పార్ట్ టూను కూడా ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు చిత్ర యూనిట్ ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. సెకండ్ పార్ట్ మొదటి పార్ట్ కంటే ఎంతో అద్భుతంగా ఉండే అవకాశం ఉందని సినీ ప్రముఖులు అంచనా వేస్తున్నారు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.